Hello my dear friends, welcome back to Garudapuranam full series. Previous వీడియోలో అవీచి నరకం గురించి చెప్పాను. ఒకవేళ మీలో ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేసి రండి. ఇంకా ఇవాల్టి ఎపిసోడ్లో అంధకూపము నరకం గురించి చెప్పబోతున్నాను. Let's start the video. గరుడు శ్రీ మహావిష్ణువుని మనుషులని చంపినా హింసించినా వారికే శిక్షలు ఉంటాయా? చిన్న చిన్న జీవులు అయిన పాములు, నల్లులు, దోమలు, చీమలు, ఈగలు ఇలా ఉన్న మిగిలిన జీవుల్ని చంపినా వాటిని హింసించినా వారికి ఏ శిక్ష పడుతుంది అని అడగ్గా శ్రీ మహావిష్ణువు ఈ విధంగా సమాధానమిస్తారు. గరుడ, చాలా మంచి ప్రశ్న అడిగావు. సృష్టిలో ప్రతి జీవి ముఖ్యమైనదే. ఏ జీవి లేకపోయినా ఈ సృష్టి జరగడం చాలా కష్టం. ఆకారంలో చిన్న చిన్నగా ఉన్న వాటి విలువ వాటికి ఉంటుంది. ఎవరైతే పాములు, నల్లులు, చీమలు, దోమలు, ఈగలు ఇలాంటి వాటిని చంపుతారో వారిని అంధకూపము నరకంలోకి పంపుతారు. అక్కడ వీరిని ఎవరు ఎన్ని జీవులనైతే భూమి మీద చంపుతారో దయాదాక్షిణ్యం లేకుండా అన్ని జీవులు వచ్చి వారిని హింసిస్తుంటాయి. అలా హింసించిన ప్రతిసారి పాపి తన మనస్సులో తను చేసిన పాపాలకి తగిన శిక్ష పడుతుందని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు అని శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్తారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే చిన్న చిన్న జీవుల్ని లెక్క చేయకుండా చంపుతారో వారికి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. శిక్షల గురించి తెలిసాకైనా వారు మారుతారేమో. నేను నెక్స్ట్ వీడియోలో వైతరణి నరకం గురించి చెప్పబోతున్నాను. వీడియో పెట్టగానే మీకు అప్డేట్ రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.